సో థియేటర్ ప్లేస్ అంటే అవి ఏ రకంగా ఉంటాయి సార్? థియేటర్ యాక్టింగ్ అని కానీ.
థియేటర్ యాక్టింగ్ అంటే ఇంట్లో కూర్చొని మాట్లాడుకోవడం. టీవీ అంటే నాకు తెలిసినంత వరకు బుల్లితెరకు నటించడం అంటే ఓ ఫంక్షన్లో మాట్లాడటం అందరం కలిసినప్పుడు.
అంటే ఫంక్షన్లో మాట్లాడటం అంటే
అంటే చాలా ప్రైవసీగా ఉంటాం, ఇంతమంది ఎక్కువ మంది ఉంటారు, వ్యాస్ట్గా ఉంటుంది.
ఓకే. ఆహా.
చర్చ కూడా వ్యాస్ట్గా ఉంటుంది, అన్లిమిటెడ్ ఉంటుంది. అంటే పెళ్ళి ఒకటే కానీ దాన్ని కలిసేవాళ్ళు వందల మంది, అలాగా సందర్భాలు రకరకాల సంఘటనలు ఎక్కువ జరుగుతూ ఉంటాయి.
ఓకే.
అదే సీరియల్గా మనం ఇది చేసుకుంటాం. అంటే తెగిపోదు, అంత తొందరగా తెగదు.
అవును.
అలాగే సినిమా వచ్చేసరికి ఏంటంటే మీకు ఐఏఎస్ ఎగ్జామ్ లాంటిది, దానికి ఇంటర్వ్యూ కూర్చున్నట్టే
కూర్చున్నట్టే.
కరెక్ట్గా ప్రజెంట్ చేస్తూ ఉంటాం. మరి కుటుంబంలో మాట్లాడుకునే మాటలకి ఐఏఎస్ ఎగ్జామ్కి పోలికుందా?
లేదు.
అలాగే నాటకానికి సినిమాకి మాట్లాడుకోవడం అనే అంశం ఒక్కటే పోలిక. దాంట్లో టాపిక్ ఏంటి, how to exhibition, ఎలా నువ్వు ప్రజెంట్ చేస్తావు, నువ్వు ఎలా ఎగ్జిబిట్ చేస్తావు అనేది ఆ ఎదురుగా కూర్చున్న ప్రశ్నించే వాడిని బట్టి ఆధారపడి ఉంటుంది. అన్ని సినిమాలు కూడా ఒకలా ఉండవు. ఒక సీన్ని 5-6 రోజులు తీసేవాళ్ళు ఉన్నారు, నెల రోజులు తీసేవాళ్ళు ఉన్నారు. వాళ్ళకి నెల రోజులు ఎందుకు పడుతుందో, ఒక సీన్ని 2 గంటల్లో తీసేసేవాళ్ళు ఉన్నారు. అది సినిమానే, ఇది సినిమానే. డీటెయిల్డ్గా తీయటం అంటారు. అందరం చూడాల్సింది అదే కదా, ఎవరి కాంటెస్ట్ వాళ్ళది.
ఓకే. మీకు నచ్చిన దర్శకులు ఎవరు సార్? అంటే వీరిని చూడగానే అసలు ఇలాంటి దర్శకత్వం ప్రతిభ నేను ఇంతకు
చాలా ఇష్టం విశ్వనాథ్ గారండి, చాలా ఇష్టం. అది సర్టన్ నేను అటు కుర్రాణి కాదు అటు పెద్దవాడిని కాదు కాబట్టి మధ్య వయస్సులో ఉన్నాను కాబట్టి వారి సినిమాల దగ్గర నుంచి చూసుకుంటూ వచ్చాను. తర్వాత ట్రెండ్లో బాగా ఇష్టపడ్డ దర్శకుడు త్రివిక్రమ్ గారు.
ఓకే.
వయసులు రీత్యా అనుకోండి నేను చెప్పే ఆర్డరు. తర్వాత అనిల్ రావిపూడి గారు బాగా ఇష్టం, టైమింగ్ బాగుంటాయి.
ఓకే. అనిల్ రావిపూడి F3కి వర్క్ చేశారు.
చేశాను
ఇప్పుడు కరెంట్ జరుగుతున్న వెంకటేష్ గారి ఫిల్మ్ కి కూడా వర్క్ చేస్తున్నారు కదా వెంకటేష్ గారు, అనిల్ రావిపూడి.
చేయబోతున్నాను,
ఇంకా సెట్స్ మీదకి వెళ్ళిందా? మీ క్యారెక్టర్ వచ్చిందా?
ఫస్ట్ షెడ్యూల్ జరిగిందండి.
ఓకే.
ఇప్పుడు ఇక పొల్లాచ్చిలో అన్నారు వర్క్ మొత్తం,
ఓకే.
3-4 డేస్ చెప్పారు. నిజంగా ఆ విషయంలో నేను చాలా అదృష్టవంతున్నాను. మీరు అన్నారు ఆఫీసుకు వెళ్ళి తిరగాలి కదండి అని. F3 నాకు అలా రాలేదు, ఇది అలా రాలేదు, నేను వెళ్ళలేదు, నాకు వారితో పరిచయ భాగ్యం కూడా లేదు.
అదే.
అలాగే త్రివిక్రమ్ గారితో కూడా నాకు పరిచయం లేదు, ఏ రోజు ఆఫీస్కి వెళ్ళలేదు. అనుకోకుండా భీమ్లా నాయక్ చేసేటప్పుడు సాగర్ చంద్ర గారు అవకాశం ఇవ్వడం, అక్కడ చేస్తూ ఉంటాం. ఆ చేసే కానిస్టేబుల్లో నేను ఒకటిగా ఉంటాం.
పవన్ గారితో పాటు ఉన్న బ్యాచ్లో. ఆ టైంలో త్రివిక్రమ్ గారు చూడటం, దాదాపు 40-50 డేస్ చేశాం కాబట్టి ఐడెంటిఫై చేయటం, కొంచెం టచ్లో ఉండండి సార్ అంటాం.
ఓకే.
అలాగే ఆయన్ని మేము విజ్ఞప్తి చేసుకోవటం, సార్ అవకాశం ఉంటే చెప్పండి సార్ అని. ఆటోమేటిక్గా తర్వాత ఆయన తీస్తున్న సినిమాకి మా జస్ట్ ఫోన్ కాల్ వాళ్ళ నుంచే చేశారు.
ఓకే.
మనం అంటే ఆఫీస్కి వెళ్ళి వాళ్ళని అడిగేంత చొరవ కూడా లేదు, అంత స్థాయి కూడా లేదు. నిజంగా వాళ్ళు పిలిచి అన్నం పెట్టారనే చెప్పాలి ఆ విషయంలో. సితారా వాళ్ళు కానీ అలాగే మైత్రి వాళ్ళు కానీ ఆ విషయంలో మాత్రం చాలా గర్వంగా చెప్పుకున్నాను. అనిల్ రావిపూడి గారిది అంతే.
ఓకే.
నాన్నగారు వెంకటేష్ గారు ఫాదర్ చేస్తున్నారు వేషం తెలుసు F3లో. డైలీ ఇంట్లోంచి ఆయన వెళ్ళేవాడు, నేను వేరే షూటింగ్కి వెళ్ళేవాడిని. కట్ చేస్తే ఒకరోజు ఇద్దరం అదే సెట్కి వెళ్ళాల్సి వచ్చాము.
ఓకే.
నా వెహికల్ నేను, ఆయన వెహికల్ ఆయన వెళ్ళిపోయాము.
ఓకే.
అదొక మెమరబుల్. అలాగే రామ్ అబ్బరాజ్ అని సామాజిక వర్గం మన డైరెక్టర్ ఉన్నారు, అతను సూపర్. ఆ అబ్బాయికి కూడా నేను చాలా రుణపడి ఉంటాను. ఎందుకంటే జస్ట్ కో డైరెక్టర్ సత్యనారాయణ గారు ఆయన ఒకసారి ఆఫీస్కి వచ్చారండి విజయ్ గారు అంటే వెళ్ళాను. లోపలికి వెళ్ళడంతో నేను విజయ్ గారు అండి అన్నారు, రామ్ గారు అని పరిచయం, నమస్తే సార్ అన్నాను. ఫిక్స్ చేసేయండి అన్నారు. రెండో మాటలేదు.
ఓకే.
మళ్ళీ సెకండ్ ఫిలిం శర్వానంద్ గారితో చేస్తూ మళ్ళీ ఇచ్చారు.
ఓకే.
అంటే నేను అన్నది అదే, ఎందుకంటే ఒకసారి మనం చేసినప్పుడు ఎప్పుడైతే వచ్చిన అవకాశాన్ని నిలబెట్టుకుంటామో ఆటోమేటిక్గా అదే యూనిట్ రెండోది ఇచ్చేస్తారు.
శ్రీ విష్ణుతో కోఆర్డినేషన్ ఎలా ఉంది సార్ సామాజిక వర్గమన్న?
బ్రహ్మాండంగా ఉంటుంది సార్, చాలా బాగుంటుంది.
ఆయనలో కూడా ఒక కామిక్ టైమింగ్ ఉంటుంది కదా అది.
మంచి హ్యూమన్ బీయింగ్ ఆయన. సెట్లో వాళ్ళతో చాలా సరదాగా ఉంటుంది.
ఓకే.
ఎక్కడ హీరోలు లేకపోతే పెద్దవాళ్ళు ఇవేమి ఉండవు. సామాజిక వర్గమన చేసేటప్పుడు అలా అయితే శ్రీకాంత్ అయ్యంగారు గారు, దేవీప్రసాద్ గారు, అందరు పెద్దవాళ్ళే, సుభాష్ గారు, సుదర్శన్ గారు, ఇట్లా వీళ్ళందరూ. కానీ ఎవ్వరు అలా ఉండేవాళ్ళు కాదు. అందరూ రౌండ్ టేబుల్, కార్వాన్లు అలాగే ఉండేవి. అందరూ రౌండ్ టేబుల్గా కూర్చొని కబుర్లు చెప్పుకునేవాళ్ళం.
ఓకే.
చిన్న పెద్ద ఇవేమీ లేవు. చాలా బాగుంటుంది అట్లా ఉన్నప్పుడు, మర్చిపోలేము.
అవును.
ఇప్పుడు మీరు అడగగానే చెప్పగలిగాన పేర్లు అవన్నీ టకటకంటే మంచి ఫ్యామిలీ లాగా ఇది అయింది. ఆ గొప్పతనం కూడా ఆ దర్శకుడిదే, రామ్ గారిదే. అందరిని అలా వదిలేసేవాడు. ఆయన కూడా మధ్యలో కూర్చునేవాడు, ఎంజాయ్ చేసేవాడు. లేడీ ఆర్టిస్టులతో సహా అటు ప్రియా గారు కానీ మీనా గారు కానీ అందరూ ఫ్రెండ్లీగా ఉండేవాడు.
సో ఆ సినిమాలానే ఆ సినిమా కూడా ఒక ఫుల్ మీల్స్ లా ఉంటుంది, అందరూ కూర్చొని హ్యాపీగా చూసారు.
అవును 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 అవును.
సో షూట్ కూడా అలాగే జరిగింది అంటారు. ఓకే.